వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై 2024 సంవత్సరంలో మీరు కురిపించిన అభిమానం, ఆదరణ ఎప్పుడూ కూడా మర్చిపోలేనిది. మీ అందరి ఆశీస్సులు, దీవెనలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2025 సంవత్సరంలో కూడా అదే ఆశీస్సులు, దీవెనలు ఉంటాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ 2024 సంవత్సరంలో రైతులకి, ప్రజలకు ఏ విధంగా అయితే వర్షాల గురించి, వాయుగుండాలు, అల్పపీడనాలు, తుఫాన్ల గురించి వివరించడం జరిగిందో 2025 సంవత్సరంలో కూడా అదే విధంగా రైతులకు ముఖ్యంగా మేలు చేయడానికైతే తప్పకుండా నా వంతుగా ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఇక మీ అందరికీ చెప్పిన విధంగానే 2024 సంవత్సరంలో నా ఎదుగుదలని ముఖ్యంగా 100%లో 99% మంది ఆనందిస్తే 1% మంది అయితే కొంచెం అయితే నేను ఎదుగుతున్న స్థాయిని ఓర్చుకోలేక, తట్టుకోలేక అప్పుడప్పుడు కొంతమంది నెగిటివ్ కామెంట్స్ కూడా పెట్టేవాళ్ళు. వాళ్ళందరూ నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు కదా అని నేను ఎక్కడా కూడా ఆగలేదు. ఎందుకంటే 100 తులసి మొక్కలు ఉన్న చోట అప్పుడప్పుడు కొన్ని గన్నేరు మొక్కలు కూడా ఉంటాయి. ఆ గన్నేరు మొక్కలు ముఖ్యంగా వదిలేస్తే మాత్రం మనకే చెడు జరుగుతుంది. అయినప్పటికీ నేను వదిలేశాను. ఇక వాళ్లకు అంటే నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి ఏంటంటే నేను చెప్పేది 2025 సంవత్సరంలో నేను ఇంకొక గొప్ప అడుగేయటం జరిగింది. 2025 సంవత్సరంలో ఇప్పటికే మీకు చెప్పడం జరిగింది, Nani Bhakthi Info ఛానల్ని అయితే ఈ రోజు నుంచి మొదలు పెట్టడం జరిగింది. 4 రోజుల పాటు తిరుమలలో ముఖ్యంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, ముఖ్యంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అలాగే ముఖ్యంగా దేవుళ్ళందరి దీవెనలు ఉండటం వల్లే ఇంత తక్కువ సమయంలోనే 75,000 మంది సబ్స్క్రైబర్లకు అలాగే ఇన్ని కోట్ల మంది రైతులకు మేలు చేయటం అయితే జరిగింది. కాబట్టి ఆ దేవుడి ఆశీస్సులు తీసుకుని జనవరి 1వ తారీఖున ఈరోజైతే Nani Bhakthi Info ఛానల్ని అయితే మొదలు పెట్టడం జరిగింది. ఆ ఛానల్ని తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కింద అయితే మీకు లింక్ ఇవ్వటం అయితే జరిగింది. 2025 సంవత్సరంలో Nani Weather Info ద్వారా రైతులకి, ప్రజలకు మంచి చేయటం జరుగుతుంది. Nani Bhakthi Info ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ దేవాలయాల విశిష్టతను, గొప్పతనాన్ని ప్రజలందరికీ కూడా తెలియచేయటం జరుగుతుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే చాలామంది 2024లో నన్ను చాలా ప్రశ్నలు అయితే అడగటం జరిగింది. నా పేరేంటి, ఊరేంటి, అలాగే ముఖ్యంగా నేనేం చేస్తూ ఉంటాను, ఇలా చాలా ప్రశ్నలు అయితే సమాధానం నేనైతే చెప్పలేదు. ఎందుకంటే వీడియోల రూపంలో రానున్న రోజుల్లో అయితే తెలియచేద్దామని. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలామంది లానినో, ఎల్నినో, అల్పపీడనం, తుఫాన్లు ఇలా చాలా విషయాలను అయితే అడుగుతున్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా నేను డీటెయిల్గా నోట్ చేసుకోవటం జరిగింది. వాటన్నిటినీ కూడా వచ్చే 50 రోజుల పాటు ముఖ్యంగా ప్రతిరోజు 6 గంటలకి ఒక ఎపిసోడ్ రూపంలో మీ అందరికీ కూడా అందచేయటం అయితే జరుగుతుంది. అలాగే ఇంకా మీకు ఏమైనా కావాలా అంటే దేని గురించి అయినా తెలియాలా, ముఖ్యంగా వాయుగుండాల గురించి లేదా వర్షాల గురించి కానీ, లేదంటే నా గురించి ఇంకా మీరేమైనా తెలుసుకోవాలా అని ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని రానున్న రోజుల్లో ముఖ్యంగా వీలైతే మీ ఈ ఇప్పుడు పెట్టే కామెంట్ని కూడా పరిగణలోకి తీసుకుని తప్పకుండా మీకైతే అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓవరాల్గా మనం చూసుకుంటే వచ్చే 50 రోజుల పాటు ఇక్కడ ప్రతిరోజు 6 గంటలకి వర్షాల గురించి, అలాగే మీరు నా గురించి అడిగిన ప్రశ్నలన్నింటినీ కూడా నేను నోట్ చేసుకోవడం జరిగింది. వాటిలన్నింటికి కూడా సమాధానం అయితే ఇవ్వటం జరుగుతుంది. అలాగే మరొక పక్కన Nani Bhakthi Info ఛానల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ముఖ్యంగా మనం చూసుకుంటే నేను స్వామివారిని దర్శించుకున్న విశిష్టతను, గొప్పతనాన్ని వచ్చే 100 రోజుల పాటు ఆల్రెడీ ఇప్పటికే మొదటి వీడియోని ఈరోజు అప్లోడ్ చేయడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా ఆ లింక్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని గురించి ఒక పక్కన, దీని గురించి ఇంకో పక్కన, మరొక పక్కన స్పోర్ట్స్, ఈ మూడింటిని కూడా 2025 సంవత్సరంలో నాని సామ్రాజ్యాన్ని మూడు ముఖ్యంగా రంగాల్లోకి, ఒకటి భక్తి రంగంలోకి, రెండు స్పోర్ట్స్ రంగంలోకి, మూడు వాతావరణ రంగంలోకి నేనైతే విస్తరించబోతున్నాను. రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటుంది అనేది ఆ దేవుడు ఆశీస్సులు బట్టి అయితే ఉంటుంది. కాబట్టి ఆ దేవుడి ఆశీస్సులు నాపై ఉన్నాయి కాబట్టి ఇన్ని వేల మంది అభిమానించారు. 1-2% మంది ముఖ్యంగా నాని పూర్తిగా కిందకి వెళ్ళిపోవాలి, నాని ఎదుగుదలని ఓర్చుకోలేక తట్టుకోలేక ఉన్నారు చాలామంది. కొంతమంది 2024 సంవత్సరంలో 99% మంది నన్ను అభిమానిస్తారు.